హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? విజయవాడ A+ కన్వెన్షన్లో ఈరోజు రెడ్ కార్పెట్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఈరోజు లాస్ట్ రోజు. సో ఎవరైనా ఈ ఎక్స్పో చూద్దాము అని అనుకున్న వాళ్ళైతే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈరోజు వెళ్ళండి. ఈరోజు లాస్ట్ రోజు, సో మిస్ అనేది అవ్వకండి. నిజంగా ఈ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. So different kinds of stalls అయితే పెట్టారు. ఎక్కువ మనకి ఈ గార్మెంట్స్కి సంబంధించిన స్టాల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే హెర్బల్ ప్రోడక్ట్స్కి సంబంధించిన స్టాల్స్, లేడీస్ ఐటమ్స్కి సంబంధించిన స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఎస్పెషల్లీ నాకైతే ఈ స్టాల్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జ్యువెల్స్ అనేది పెట్టారు. సో దాన్ని క్యాప్చర్ చేసి మీ అందరితో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో నేను క్యాప్చర్ అయితే చేయడం జరిగింది. సో వీడియో జస్ట్ చూసి వదిలేకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.